అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక
రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 10వ వచనం నుండి 19వ వచనం.
10వ అధ్యాయము 10వ వచనము నుండి 19వ వచనము వరకు. ఏలయనగా నీతి కలుగునట్లు మనుషుడు హృదయములో విశ్వసించును,
ఏలయనగా నీతి కలుగునట్లు మనుషుడు హృదయంలో విశ్వసించి రక్షణ కలుగునట్లు
రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును.
నోటితో ఒప్పుకొనును.
ఏమనగా ఆయన యందు విశ్వాసముంచు వాడెవడును
ఏమనగా ఆయన యందు విశ్వాసముంచు వాడెవడును సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది.
సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది. యూదుడని గ్రీసు దేశస్థుడని
యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము
భేదము లేదు. ఒక్క ప్రభువే అందరికీ ప్రభువైయుండి
ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై
తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల
తనకు ప్రార్థన చేయవారందరి ఎడల కృప చూపుటకు
కృపచూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు.
ఐశ్వర్యవంతుడై ఉన్నాడు.
ఎందుకనగా ప్రభువు నామమును బట్టి
ఎందుకనగా ప్రభువు నామమును బట్టి
ప్రార్థన చేయువాడెవడో
ప్రార్థన చేయువాడెవడో
వాడు రక్షింపబడును.
వాడు రక్షింపబడును.
వారు విశ్వసింపని వానికి
వాడు విశ్వసింపని వారికి
ఎట్లు ప్రార్థన చేయుదురు?
ఎట్లు ప్రార్థన
వినని వానిని ఎట్లు విశ్వసించుదురు?
వినని వారిని ఎట్లు విశ్వసించుదురు?
ప్రకటించువాడు లేకుండా
ప్రకటించువాడు లేకుండా
వారెట్లు విందురు?
వారు ఎట్లు విందురు?
ప్రకటించువారు పంపబడని ఎడల
ప్రకటించువారు పంపబడని
ఎట్లు ప్రకటించుదురు?
ఎట్లు ప్రకటించుదురు?
ఇందు విషయమై ఉత్తమమైన వాటిని గూర్చిన
ఇందు విషయమై ఉత్తమమైన వాటిని గూర్చిన
సువార్త ప్రకటించు వారి పాదములెంతో
సువార్త ప్రకటించు వారి పాదములెంతో
సుందరమైనవి
సుందరమైనవి అని వ్రాయబడి ఉన్నది.
అని వ్రాయబడి ఉన్నది. అయినను అందరూ
అయినను అందరూ
సువార్తకు లోబడలేదు.
సువార్తకు లోబడలేదు.
ప్రభువా, మేము తెలియజేసిన సమాచారం ఎవడు నమ్మెను
ప్రభువా, మేము తెలియజేసిన సమాచారం ఎవరు నమ్మెను
అని యెషయా చెప్పుచున్నాడు కదా.
అని యెషయా చెప్పుచున్నాడు కదా.
కాగా వినుట వలన
కాగా వినుట వలన విశ్వాసము కలుగును.
విశ్వాసము కలుగును. వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును.
వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును.
అయినను నేను చెప్పినదేమనగా
అయినను నేను చెప్పినదేమనగా
వారు వినలేదా?
వారు వినలేదా?
విన్నారు కదా.
విన్నారు కదా.
వారి స్వరము భూలోకమందంతటికిని
వారి స్వరము లోకమందంతటికి వారి మాటలు
వారి మాటలు భూదిగంతముల వరకును
భూదిగంతముల వరకును బయలు వెళ్ళెను.
బయలువెళ్ళెను. మరియు నేను చెప్పినదేమనగా,
మరియు నేను చెప్పినది
ఇశ్రాయేలునకు తెలియకుండెనా?
ఇశ్రాయేలునకు తెలియకుండా
జనము కాని వారి వలన
జనము కాని వలన
మీకు రోషము పుట్టించెదను.
మీకు రోషము పుట్టించెదను.
అవివేకమైన జనము వలన
వివేకమైన జనము వలన
మీకు ఆగ్రహము కలుగజేతును
మీకు ఆగ్రహము కలుగజేస్తుంది
అని మొదట మోషే చెప్పుచున్నాడు.
అని మొదట మోషే చెప్పుచున్నాడు.
చెప్పుచున్నారు.